అందరికీ నమస్కారం అండి. ఏ సమయంలో అయినా వేయగలిగిన ఒకే ఒక ఆసనం వజ్రాసనం అండి. తిన్న తర్వాత కూడా తిన్న తర్వాత వేయగలిగిన ఒకే ఒక ఆసనం ఏదైతే ఉందో అది వజ్రాసనం అంటారు దీన్ని. వజ్రాసనం అంటే వజ్ర ఆయుధం లాంటిది అనమాట. మన బాడీకి వజ్రం అనేది ఎంత గట్టిగా ఉంటుందో, వజ్రాయుధం ఎంత దృఢంగా ఉంటుందో, మన బాడీకి ఈ వజ్రాసనం అనేది అంత దృఢత్వాన్ని తీసుకొస్తుంది. ఇది ఏ విధంగా వేయాలో మీకు ఇప్పుడు చెప్తాను. ఈ రెండు కాళ్ళని ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ పాదాలు ఈ విధంగా ఫోల్డ్ అవ్వాలండి. ఫోల్డ్ అవ్వాలి. మన ఈ లోయర్ పార్ట్ దాని మీద ప్రెస్ అయ్యి రెండు హ్యాండ్స్ ఈ మోకాళ్ళ పైన పెట్టి ఇలా స్ట్రైట్గా చూడాలి. మీకు నాలుగు యాంగిల్స్లో కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ నుంచి ఒకసారి చూడండి. ఈ లెగ్స్ ఈ విధంగా ఫోల్డ్ అయ్యి వీటిపైన మన లోయర్ పార్ట్ ఇలాగ సిట్టింగ్ అయ్యి మన వెన్నుపూస నిటారుగా ఉండాలండి. ఎస్పెషల్లీ వెన్ను వెన్నుపూస నిటారుగా కనిపి ఉండాలి. ఫేస్ స్ట్రైట్గా చూడాలి. ఈ చేతిలో మోకాళ్ళ పైన పెట్టి ఈ విధంగా తిన్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ చేయటం వల్ల మనకి జీర్ణ వ్యవస్థ మెరుగుపడి, ఈ విధంగా చేయటం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుందండి. డైజెషన్ సిస్టము అజీర్ణం అజీర్ణం వంటి సమస్యలు తొలగిపోయి డైజెషన్ సిస్టమ్ బాగా మెరుగుపడి మంచిగా ఆరోగ్యంగా తయారవుతారు. చూడండి, నాలుగు వైపులా నాలుగు నాలుగు యాంగిల్స్లో కూడా మీకు చూపించడం జరిగింది. ఈ వజ్రాసనం చేయడం వల్ల వేయగలిగిన వాళ్ళు మాత్రం వేయండి. మోకాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు వాళ్ళు కొంచెం వేయలేరు. వేయగలిగిన వాళ్ళు ఈ ఆసనం వేయడం వల్ల బాడీ, మన శరీరం వజ్రంలా తయారవుతుంది. మన శరీరం వజ్రంలా తయారవుతుంది. అందువల్ల ఈ శరీరానికి ఇది దీన్ని వజ్రాసనం అని పేరు పెట్టారు. దానివలన ప్రతి ఒక్కరు ప్రతిరోజు ఏదో సమయాల్లో సమయం చూసుకొని, ఎస్పెషల్లీ తిన్న తర్వాత నైట్ పడుకునే ముందు కూడా, నైట్ పడుకునే ముందు కొంతమంది వాకింగ్ చేస్తారు, కొంతమంది టైం లే లేనప్పుడు మన బెడ్ మీద కూడా కూర్చొని వేసుకోవచ్చండి ఈ ఆసనం. మనం పడుకునే ముందు బెడ్ మీద ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నార్మల్ బ్రీతింగ్ తీసుకుని ఈ ఆసనం వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కూర్చుంటే నిద్ర కూడా మంచిగా పడుతుంది. నిద్ర బాగా పట్టి మార్నింగ్ లేచేసరికి ప్రశాంతంగా, రిలాక్స్డ్గా, మంచి ఉత్సాహంగా, ఎనర్జెటిక్గా ఉంటారండి. Thank you very much అండి. ఈ ఆసనాలు ప్రతిరోజు మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. మంచిగా ఆరోగ్యవంతులుగా తయారవ్వండి. అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.